వాక్యం వింటే ఆయనకు సంతోషం కలగదు. కానీ ఆ వాక్యలో ఉన్న సత్యాన్ని నీ హృదయంలో కలిగి ఆ వాక్యానుసారముగా నువ్వు పాటించగలిగినప్పుడు నిన్ను బట్టి ఆయన సంతోషించే దేవుడుగా కనబడుచున్నాడు. అందుకనే జాగ్రత్త కలిగి ఉండాలి. తల్లిదండ్రులు బిడ్డల పట్ల కలిగిన జాగ్రత్త, అలాగే ఒక ఆత్మీయ జీవితంలో దైవ సేవకులు ఏం చెబుతున్నారో జాగ్రత్తగా ఆలకించినప్పుడు, ఆ మాటలు నీ హృదయంలోకి వెళ్ళినప్పుడు నీ హృదయం అనే పలక మీద వ్రాసుకోమన్నాడు ఆయన. ఎందుకని? చెరిపి వేసుకుంటావేమో, అలాగే నిర్లక్ష్యపరుస్తావేమో. అందుకనే నీ యొక్క హృదయం అనే పలక మీద ఈ అక్షరాలను ఏం చేయమన్నాడంట? రాసుకోమన్నాడు. ఎందుకని? పదే పదే ధ్యానం చేసుకో, ఆ వాక్యానుసారంగా నువ్వు జీవించాలని నువ్వు ఆశ కలిగి ఉన్నప్పుడు ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడుగా నీ మధ్య నివసించి నీ యొక్క ఆత్మను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచటానికి ఈ భక్తి జీవితం అనేది చాలా ఉపయోగ.